హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక కొత్త ప్రయోగం చేయబోతున్నాను. మామిడికాయతో biryani చేస్తున్నాను. అది ఎలా వస్తుందో, టేస్ట్ ఎలా ఉంటుందో చూస్తాను. ఇది చాలా బాగా వస్తే మరొకసారి మొత్తం వీడియో చేసి పెడతాను. ఇక్కడ నేను మామిడికాయ ముక్కలు కోసి అన్ని biryani లాగా కలిపి పెట్టాను. ఇక్కడ రైస్ అవుతుంది చూడండి. కొద్దిగా మామిడికాయలు ఉడికిపోయాయి. దించేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇది నేను నార్మల్ రైస్ తోటే చేస్తున్నాను. ఎలా వస్తుందో చూద్దామని ఫస్ట్ టైం చేస్తున్నాను. నార్మల్ రైస్ అది. ఇప్పుడు మనం biryani కి ఎలా వేసుకుంటామో ఒక వాయువు అలా వేసేసుకొని దానిపైన మళ్ళీ కర్రీ వేసుకొని మళ్ళీ రైస్ వేసేసుకోవాలి. కొత్తగా ట్రై చేశాను, ఎలా వచ్చిందో చూద్దాం టేస్ట్. అలా వేసేసుకొని లేవల్ చేసేసుకోవాలి. కర్రీ చేసుకొని పైన ఈ కూర మామిడికాయ కూర ఉడుకుతుంటే మాత్రం చికెన్ కర్రీ అవుతున్నట్టుగానే స్మెల్ వచ్చింది. అలా వేసుకొని దానిపైన మళ్ళీ రైస్ వేసేసుకోవాలి. అంత రైస్ వేసుకొని దానిపైన పుదీనా, కొత్తిమీర, ఆనియన్, ఫ్రై ఆనియన్ వేసుకొని కొద్దిగా నెయ్యి అన్న ఆయిల్ అన్న వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇలా చేస్తే ఎలా ఉంటుందో అని కొత్తగా ట్రై చేశాను మామిడికాయలతోటి. ఎలా వస్తుందో చూడాలి మరి. ఇలా వేసేసుకొని అన్నీ ఫ్రై ఆనియన్ వేసేసుకొని నేను ఇక్కడ కొద్దిగా ఫుడ్ కలర్ వాడాను. కొద్దిగా రైస్ కలర్ రావటానికి కొద్దిగా వాటర్లో కలిపి పోసాను. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆ ఫుడ్ కలర్ కూడా వేసేసుకోవాలి. రైస్ కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా, అలా వేసేసుకొని దమ్కు చేసుకోవడమే. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పెట్టుకుంటే అయిపోతుంది రైస్. ఫైనల్ రైస్ అయ్యిందండి. స్మెల్ అయితే సూపర్ వస్తుంది చూడండి. అన్నం అయిపోయింది, అలా అతుక్కోవట్లేదు. చూడటానికి మాత్రం నోరు ఊరిపోతుంది, చాలా బాగొచ్చింది. చూడాలి మరి టేస్ట్ ఎలా ఉంటుందో. చూడండి, నేను ఇక్కడ మామిడికాయ పెట్టి ఇలా చేశాను.
చూడటానికి మాత్రం సూపర్ ఉంది. ఇందులోకి కాంబినేషన్ మసాలా మిర్చి మసాలా కర్రీ చేస్తున్నాను. అన్ని ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి తీసుకున్నాను. కొద్దిగా చింతపండు తీసుకున్నాను. ఈ బిర్యానీలోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఆయిల్ వేసేసుకొని సాజీర వేసేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక ఆనియన్ వేసేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. చికెన్ పులావ్లోకి, బిర్యానీలోకి, టమాటా రైస్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. పసుపు వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రై చేసుకున్నాక మనం ఇందులో మసాలా వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. కారం వేసుకుంటే జర కొద్దిగా టేస్ట్ బాగుంటుంది. ఇది మసాలా అండి. పల్లీలు, కొబ్బరి, కాజు పేస్ట్ ఇవి మొత్తం పేస్ట్ చేసేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను కాబట్టి మొత్తం వీడియో తీయలేదు. ఇవన్నీ మసాలా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అది ఉడికేంత లోపల మనం ఇక్కడ చింతపండు పిసికేసుకొని రసం అంతా ఒక గిన్నెలకు పోసుకొని పెట్టుకొని అది ఉడికిపోయింది. అదే అందులోనే వేసేసుకోవాలి. అది కాస్త ఉడికాక తర్వాత మనం పచ్చిమిర్చి, 4 టమాటా ముక్కలు వేసేసుకోవాలి. కర్రీ మాత్రం బాగుంటుంది. అది మిస్ అయిపోయిందండి ఆ వీడియో. అందులో వేసేటప్పుడు నేను వీడియో తీయలే, మర్చిపోయాను. అవన్నీ వేసేసుకున్నాను. టమాటాలు 2 టమాటాలు వేసుకున్నాను, పచ్చిమిర్చి. అది ఉడికాక ఒక 1 సెకండ్ ఉడకపెట్టుకొని దించేసుకోవాలి. ఆనియన్ ఫ్రై ఆనియన్ పై నుంచి ఇలా వేస్తే బాగుంటుంది టేస్ట్.
ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది.
చూడటానికి మాత్రం నోరు ఊరిపోతుంది. తిని చూడాలి టేస్ట్ ఎలా వస్తుందో. మిర్చి మసాలా కర్రీ రెడీ. మామిడికాయ బిర్యానీ రెడీ. మామిడికాయ బిర్యానీ రెడీ. చూడటానికి అయితే సూపర్ ఉంది. ఈ మామిడికాయ బిర్యానీ మంచిగా వస్తే మళ్ళీ ఒకసారి ఫుల్ వీడియో తీసి పెడతాను. తొందర తొందరలో ఇలా వండేసాను, ఎలా ఉందో. వావ్, నోరు ఊరిపోతుంది చూస్తుంటే. చూడండి మస్తు వచ్చింది.
నార్మల్ బియ్యం అయినా కూడా మంచిగా వచ్చింది biryani. అది మనం అన్ని రివర్స్ చేసుకొని కలుపుకుంటే కుల్ల కుల్ల అయిపోతుంది. సూపర్ ఉంది. ఈ వీడియోను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.